Question number 13549, Minister for Home.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ సభ్యులు అడిగిన క్వశ్చన్కి ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల రాష్ట్రంలో మహిళలు మరియు బాలికలపై అత్యాచారం 4 నుంచి 19 వరకు, అదేవిధంగా 2019 నుంచి 24 వరకు చూసుకున్న అధ్యక్ష, క్రైమ్ రేట్ ప్రకారం చూసుకుంటే 2014 నుంచి 19 వరకు 83,202 కేసులు నమోదైనాయి అధ్యక్ష. 2019-24లో చూసుకుంటే అధ్యక్ష 1,00,508 కేసులు నమోదైనాయి అధ్యక్ష. అంటే చూసుకుంటే 2014 నుంచి 19 వరకు నుంచి 2019 నుంచి 24 రెండింటి మధ్య చూసుకుంటే దగ్గర దగ్గర 20.8% ఇంక్రీజ్ అయింది అధ్యక్ష. దీంతో పాటు అధ్యక్ష నేను ఎలాబొరేటెడ్గా చెప్తున్నాను అధ్యక్ష, కొంచెం టైం ఇవ్వాలి. జాన్ నుంచి అక్టోబర్ వరకు అంటే ఇప్పుడు వరకు పెరిగిందా లేదా అని వాళ్ళు అడిగారు కాబట్టి చాలా క్లియర్గా ప్రజలకి చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అధ్యక్ష. 2019 నుంచి 2024 వరకు కూడా సినారియో తీసుకుంటే జాన్ నుంచి అక్టోబర్ వరకు తీసుకుంటే అధ్యక్ష 2019లో జాన్ నుంచి అక్టోబర్ వరకు 17,746 అధ్యక్ష. 2020లో అధ్యక్ష 17,089 అధ్యక్ష. 2021లో అధ్యక్ష 17,752 అధ్యక్ష. 2022లో అధ్యక్ష 25,503 అధ్యక్ష. 2023లో అధ్యక్ష 22,418, 2024లో 14,650. అంటే ఓవరాల్గా చెప్పాలంటే క్రైమ్ రేట్ క్రమేణా ఇప్పుడు 24 దగ్గరికి వచ్చేసరికి తగ్గిందని చెప్పి విషయం తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ఇప్పుడు మనకి సంబంధించి ఒకవేళ ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏంటంటే దీని వరకు పెరగడమా పెరగకపోవటమా అన్నది పక్కన పెడితే కంపల్సరీగా పోలీసింగ్ అనేది మహిళా భద్రత విషయంలో ఈ గవర్నమెంట్ చాలా ప్రముఖ పాత్ర వహిస్తుందని చెప్పడానికి అధ్యక్ష అనేకమైన రిఫార్మ్స్ కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష. మనందరికీ తెలుసు మహిళా పోలీస్ స్టేషన్స్ మనం ఏర్పాటు చేయడం కానీ, మహిళా హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేయడం కానీ, ఇంతకు ముందు మనకి దిశ పోలీస్ స్టేషన్స్ అని పెట్టి దిశ చట్టం లేకుండా చేసిన సందర్భాన్ని కూడా ఈ టైంలో గుర్తు చేయాలి అధ్యక్ష. దాన్ని తిరిగి ఈరోజు మహిళా పోలీస్ స్టేషన్స్ కింద కన్వర్ట్ చేయటం, అదేవిధంగా మహిళా హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేసి మహిళా సిబ్బంది ద్వారా శాంతి భద్రతల విషయంలో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పించడం దగ్గర నుంచి వాళ్ళకి ఒక అవేర్నెస్ తీసుకురావడం దగ్గర నుంచి అట్ the same time వాళ్ళకి ఒక హెల్ప్ డెస్క్ని కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. పోలీస్ గస్తీ బృందాలను కూడా బలోపేతం చేయడం జరిగింది అధ్యక్ష. వాటితో పాటు షీ టీములు కానీ, బ్లూ కోట్స్ కానీ, రక్షక టీములు కానీ, గస్తీ వాహనాలను కూడా సమర్థవంతంగా ఉపయోగించడం అనేది పెరిగింది అధ్యక్ష. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్, ఐసీడబ్ల్యూ డిపార్ట్మెంట్, బాల సంక్షేమము, రైల్వేలు, బిఎస్ఎఫ్, జ్యుడిషియరీ మున్నగు వంటి భాగస్వామ్య శాఖల మధ్య సమర్థవంతమైన సమన్వయంతో పోక్సో కేసులు మరియు చైల్డ్ మిస్సింగ్ కేసులని నివారించవచ్చని వాళ్ళందరికీ కూడా మేమందరం కూడా కోఆర్డినేషన్ చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా సైబర్ క్రైమ్ బృందాలను కూడా బలోపేతం చేయడం జరిగింది. ఎక్కువగా మొబైల్స్ని బేస్ చేసుకొని పిల్లలకి ఎవరెవరు అన్నోన్ పర్సన్స్ దగ్గర నుంచి మెసేజ్లు, వాళ్ళతో పాటు కొంచెం వాళ్ళని ట్రాప్ చేయడం అంటూ జరుగుతున్నాయి కాబట్టి ఈ సైబర్ క్రైమ్ బృందాలను కూడా ఎక్కువగా ఏర్పాటు చేయడమే కాదు అధ్యక్ష, సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ ని ఇంతకు ముందు 3 పోలీస్ స్టేషన్స్ ఉండేవి అధ్యక్ష. ఇప్పుడు మళ్ళీ ప్రతి జిల్లాకి ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ కూడా ఏర్పాటు చేయడానికి ఈరోజు గవర్నమెంట్ ముందుకొచ్చింది అధ్యక్ష.
ముఖ్యంగా నిఘా పెంచడం అధ్యక్ష. ఇక్కడ మనము విమర్శించుకోవటమా ప్రతి విమర్శలు అది కాదు అధ్యక్ష. ఇక్కడ మహిళల తాలూకా భద్రత అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే 2014 నుంచి 19 వరకు పనిచేసిన సీసీ కెమెరాలు కూడా 19 నుంచి 24 దగ్గరికి వచ్చేసరికి సీసీ కెమెరాస్ కూడా మొత్తం అంతా పనిచేయడం మానేసినాయి అధ్యక్ష. ఈవెన్ చాలా మట్టుకు పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సంబంధించి డివైజెస్ ఇలాంటివన్నీ కూడా లేకుండా ఉండడం జరిగింది అధ్యక్ష. వీటన్నిటిని కూడా మళ్ళీ మేము పునరుద్ధరించడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా ప్రజలకు అవగాహన కల్పించడంలోని, ఈ కఠినమైన చట్టాలని తీసుకురావడంలో కానీ, ఒక స్పెషల్ కోర్టులు ఏర్పాటు చేయడంలో కానీ, అదేవిధంగా ఆపరేషన్ ముస్కాన్, ఆపరేషన్ స్వేచ్ఛ, విముక్తి ఇటువంటి అన్ని విషయాల్లోని కూడా అవేర్నెస్ క్యాంప్స్ తీసుకురావటం కానీ, బాలికల కోసం 1098 హెల్ప్ లైన్ పై అవగాహన కల్పించడం ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష మనందరికీ తెలుసు, ముఖ్యంగా మీరు థర్డ్ క్వశ్చన్ అడిగారు అధ్యక్ష, action taken by government against those responsible అని. సుమారుగా ఈ కేసులకు సంబంధించి 7393 కేసులకు సంబంధించి 12,115 మందికి నోటీసులు ఇవ్వడం, అరెస్ట్ చేయడం కూడా జరిగింది అధ్యక్ష.
కళ్యాణ్ గారు.
సభకు నమస్కారం అధ్యక్ష. ఈ ప్రభుత్వం వచ్చి 5 నెలలు అయ్యింది అధ్యక్ష. అంటే ఇంచుమించు 150 రోజుల్లో అందరూ ఒప్పుకోవాల్సిన నిజం ఏంటంటే మహిళల మీద అత్యాచారాలు, హత్యలు లేదా లైంగిక దాడులు, లైంగిక వేధింపులు చాలా పెరిగిపోయాయి అధ్యక్ష. నిజం చెప్పాలంటే ఇప్పుడే హోమ్ మినిస్టర్ గారే చెప్పారు, యావరేజ్గా 59 కేసులు రోజుకు నమోదయ్యాయి అనేసి. అంటే 8,865 కేసులు. నేను మాట్లాడాక మాట్లాడమ్మా. అయితే ఇన్ని ఎక్కువ అంటే గంటకి ఇంచుమించు ఇద్దరు ముగ్గురు మహిళల మీద ఇలాంటి వేధింపులు, అత్యాచారాలు, హత్యలు ఇలా జరుగుతున్నాయనేసి మనకు ప్రభుత్వమే చెప్తుంది అధ్యక్ష. అంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు అధ్యక్ష. అసలు ఎంత ఘోరం అంటే 9 ఏళ్ల బాలికను మొక్కలు చేసేసి, అత్యాచారం చేసి మొక్కలు చేసేసి ఒక నదిలో విసిరేశారు అధ్యక్ష. 4 నెలల పైన అయింది ముచ్చుమర్రిలో, ఎప్పటికి కూడా కనిపెట్టలేకపోయింది ప్రభుత్వం అధ్యక్ష. అలాగే 3.5 ఏళ్ల పాపని అత్యాచారం చేసి దారుణంగా కొరికేశారు అధ్యక్ష. అలాంటి ఆమెని చంపేసి విసిరి పడేశారు అధ్యక్ష. మనం చూసాం నగరి కాన్స్టిట్యున్సీలో. అలాగే హిందూపురం కాన్స్టిట్యున్సీలో అత్తా కోడళ్ళ మీద గ్యాంగ్ రేప్ అధ్యక్ష. అలాంటిది అసలు మన రాష్ట్రంలో చాలా రేర్ సంఘటనలు అధ్యక్ష. అలాగే నర్సరీలో పనిచేసే మహిళను తీసుకెళ్లి చెట్టుకు కట్టేసి అత్యాచారం చేసి దారుణంగా చంపేశారు చేసిన విషయం మనం చూసాం అధ్యక్ష. కడియంలో ఇంత దారుణమైన నేరాలు రోజు రోజుకి చాలా పెరిగిపోతూ ఉన్నాయి అధ్యక్ష. దీనికైతే నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా ఇది ప్రభుత్వ వైఫల్యము, పోలీసుల వైఫల్యం అయితే ఖచ్చితంగా ఉంది అధ్యక్ష. నేను ఇప్పుడు అడుగుతున్నాను ప్రభుత్వానికి, ఇన్ని దారుణాలు రోజు వింటున్నాం కదా, గతంలో గత ప్రభుత్వం దిశ యాప్ అని ఒకటి తీసుకొచ్చింది అధ్యక్ష. నిజంగా దిశ యాప్ ఉండేప్పుడైతే ఈ రాష్ట్రంలో మహిళలు చాలా ధైర్యంగా ఫీల్ అయ్యేవాళ్ళు అధ్యక్ష. బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా అల్లరి పెట్టినా దిశ యాప్ ప్రెస్ చేస్తే SOS button press చేస్తే చక్కగా పోలీసులు కొన్ని నిమిషాల్లోనే వస్తారు అని చెప్పి చాలా ధైర్యం ఫీల్ అయ్యేవారు. దానికోసం అనేసి 900 పైగా టూ వీలర్ వెహికల్స్, అలాగే 160 పైగా ఫోర్ వీలర్ వెహికల్స్, అలాగే దిశ వ్యవస్థ కూడా జగనన్న తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు ఆ దిశ యాప్ ఈ ప్రభుత్వం కొనసాగిస్తుందా లేదా అని నేను అడుగుతున్నాను అధ్యక్ష. ఒకవేళ కొనసాగిస్తే ఇప్పటికి ఎన్ని కేసులు ఈ దిశ యాప్ ద్వారా నమోదయ్యాయి అని అడుగుతున్నాను అధ్యక్ష.
Okay
ఎందుకంటే గతంలో దిశ యాప్ ద్వారా 31,607 కాల్స్ ని పరిష్కరించారు అధ్యక్ష పోలీసులు, అది రికార్డెడ్ గా ఉంది. మరి ఇప్పుడు దిశ యాప్ అసలు కొనసాగిస్తున్నారా లేదా, లేకపోతే దానికి సమాంతర వ్యవస్థ ఏమైనా తీసుకొచ్చారా? మరి ఇంకోటి అధ్యక్ష ఇంకా ఉంది, 18 దిశ పోలీస్ స్టేషన్స్ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు అధ్యక్ష.
okay please please
దానిని కూడా వాటిని కొనసాగిస్తున్నారా లేదా కూడా అడుగుతున్నాను అధ్యక్ష.
okay please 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 sit down.
అలాగే మరి ఏదైనా సరికొత్త వ్యవస్థని మహిళల కోసం, మహిళల రక్షణ కోసం తీసుకొచ్చారని అడుగుతున్నాను అధ్యక్ష.
Okay please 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 చెప్తురు కానీ ఇంకా ఇంకా సప్లిమెంట్స్ ఉన్నాయి కదా,
అలాగే అధ్యక్ష ఇంకొక క్వశ్చన్ అధ్యక్ష, ఎంతమందికి ఆర్థిక సహాయం చేశారు? ఇన్ని సంఘటనలు జరిగాయి కదా, చనిపోయారు, కొందరి మీద అత్యాచారాలు జరిగాయి, ఎంతమందికి ఆర్థిక సహాయం చేశారు?
మీరు నోట్ చేసుకోండి అన్నీ ఒకసారి చెప్తారు.
ఇంకో ముఖ్యమైనది అధ్యక్ష, బెల్ట్ షాప్స్ మాత్రం చాలా చాలా కనిపిస్తూ ఉన్నాయి అధ్యక్ష. ఇప్పటికీ అసలు ఎన్ని బెల్ట్ షాప్స్ మీద ప్రభుత్వం కేసులు పెట్టింది, అసలు వాటిని నివారించడంలో అయితే ప్రభుత్వం ఫెయిల్ అయింది అధ్యక్ష.
ఓకే ఓకే ఓకే, ఇది వేరు. ఓకే, ఇది ఎక్సైజ్ సంబంధించింది, అది హోమ్కి సంబంధించింది కాదు, ఇది ఎక్సైజ్ సంబంధించింది అది. ప్లీజ్ హలో కల్పలత గారు కూర్చోండి, కూర్చోవాలి మీరు.
మహిళల రక్షణ కోసం తీసుకొచ్చారు, అది ఏం చేస్తున్నారు? దిశ కోసం వాడుతున్నారా లేదా?
Please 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 hello Kalpalatha గారు.
అధ్యక్ష.
5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనల కంటే తమ హయాంలోని గత 5 నెలల కాలంలోనే క్రైమ్ రేటు విపరీతంగా తగ్గిందని హోంమంత్రి vangalapudi anitha అన్నారు. శాంతి భద్రతల అంశంపై చర్చ సందర్భంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల ప్రశ్నకు ఆమె వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే ఆమె అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీనిపై వైఎస్ఆర్సీపీ ఆందోళన చెందగా మరోవైపు చైర్మన్ సైతం ఆమె తీరును తప్పుపట్టారు. ఏపీ శాసనమండలిలో శాంతి భద్రతలపై వాడివేడి చర్చ నడిచింది. తొలుత రాష్ట్రంలో అత్యాచారాల ఘటనలు పెరిగిపోవడంపై varudu kalyani మాట్లాడారు. దిశ యాప్ చట్టాన్ని నిర్వీర్యం చేయడంపై mlc varudu kalyani ప్రభుత్వం నుంచి వివరణ కోరారు. దీనిపై అనిత మాట్లాడుతూ అత్యాచారాల ఘటనను రాజకీయం చేయవద్దన్నారు. అలాగే మహిళల భద్రత పేరిట వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిశ చట్టం తెచ్చిందని, దిశ పోలీస్ స్టేషన్ గతంలో ఏర్పాటు చేశారని, తాము అధికారంలోకి వచ్చాక వాటిని తొలగించామని ఆమె అన్నారేమో. రాష్ట్రంలో శాంతి భద్రతలు ఘోరంగా విఫలమైందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలను మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ గుర్తు చేశారు.